అంగన్వాడీకి సంబంధించిన వార్తల కోసం ఈ ఛానల్ అయితే చూడండి. అంగన్వాడీ వేతనాన్ని రెట్టింపు చేయండి. న్యూఢిల్లీ నుంచి వచ్చిన ఈ వార్త. అంగన్వాడీ కార్యకర్తలకు గౌరవ వేతనం రెట్టింపు చేయాలని, వారి కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కేంద్రానికి పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు చేసింది. మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాజ్యసభ సభ్యుడు దిగ్విజయ్ సింగ్ అధ్యక్షతన విద్య, మహిళలు, శిశు, యువజన, క్రీడల స్థాయి సంఘం ఈ మేరకు ఏకగ్రీవంగా ప్రతిపాదించింది. మహిళా శిశు సంక్షేమ శాఖకు ఈ నివేదిక సమర్పించినట్టు కమిటీ చైర్మన్ దిగ్విజయ్ సింగ్ బుధవారం ఎక్స్లో వివరించారు వెల్లడించారు. ఈ ఏడాది చివరి నాటికి అంగన్వాడీలలో ఖాళీగా ఉన్న దాదాపు రెండు పాయింట్ పదమూడు లక్షల పోస్టులను భర్తీ చేయాలి అని కమిటీ సూచించినట్టు వెల్లడించారు. గర్భిణీలకు అందించే మొత్తాన్ని ఐదు వేల రూపాయల నుంచి కనీసం ఆరు వేలకు పెంచాలని సూచించినట్లు వెల్లడించారు. వృద్ధ అంగన్వాడీ కార్యకర్త పెన్షన్ కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాడి చివరికి విజయం సాధించారు. ఈ కథ ఏంటో చూద్దాం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు దాదాపు పద్నాలుగు సంవత్సరాల తర్వాత డెబ్బై మూడు ఏళ్ల మాలతి చేతులే పెన్షన్ పొందారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అంగన్వాడీ సేవికగా పనిచేయడం ప్రారంభించి రెండు వేల పన్నెండులో ముఖ్య సేవికగా పదవీ విరమణ చేశారు. పెన్షన్ ఆలస్యం కారణంగా ఆమె అనేక కోర్టులను సందర్శించారు. ముంబై నుంచి ఈ వార్త చూద్దాం. డెబ్బై మూడు ఏళ్ల వృద్ధురాలు తన పెన్షన్ పొందడానికి పద్నాలుగు సంవత్సరాలు వేచి చూశారు. తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ శాఖ అయితే ఆమెకు పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన అంగన్వాడీ కార్యకర్తగా నియమితులయ్యారు. ఆమె అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పన్నెండున ముఖ్య సేవిక పదవి నుంచి పదవి విరమణ చేశారు. ఆమెకు పెన్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే పెన్షన్ ఇవ్వడానికంటే ఏడు రోజుల ముందే ఆమె రిటైర్ అయ్యారు. ఆమెకు అర్హతమైనటువంటి డేట్ కంటే ముందే రిటైర్ అయ్యారు అనేది అక్కడ తెలుస్తోంది. మరి తక్కువ రోజులు ఉండడంతో ప్రభుత్వం అయితే ఆమెకు పెన్షన్ మంజూరు చేయలేదు. ప్రభుత్వం ఈ నిర్ణయంతో ఇబ్బంది పడిన చేతుల్ నాగ్ నాగ్పూర్ పారిశ్రామిక కోర్టుకు అప్పీల్ చేసుకున్నారు. డిసెంబర్ ఆరు రెండు వేల పద్దెనిమిదిన కోర్టు అతని పెన్షన్ పిటిషన్ను సమర్థించింది. సుప్రీంకోర్టుకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఉత్తర్వును అమలు చేయడానికి బదులుగా రాష్ట్ర ప్రభుత్వం దానిని బాంబే హైకోర్టులో సవాల్ చేసింది. హైకోర్టు కూడా ఆ అప్పీలును తోసిపుచ్చింది. ఈ విధంగా మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా ఈ విషయం గురించి అయితే మళ్ళీ అప్పీల్ చేసుకొని చర్చ అయితే జరిగింది. చివరికి ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదున సుప్రీంకోర్టు ఎస్ఎల్పిని కొట్టివేసింది. దీంతో చేతుల్ పెన్షన్కు మార్గం సుగమం అయింది. సాధించడానికి ఎంతో ఓపికగా ఎదురుచూసి చివరికి తానైతే పెన్షన్కి అర్హురాలయ్యారు. Thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.